రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో విద్యార్థి నాయకులు గాజుల మహేష్ శ్రీకాంత్ అనిల్ గౌడ్ మలయాళ దేవరాజు వెంకటేశ్ రాజు తదితరులు పాల్గొన్నారు ఇప్పటికీ పద్నాలుగు నెలల గడుస్తున్న ఇదివారి కూడా దాని మీద ఊసెత్తకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఈ అంత ఈ రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులు చదువు చదువుకోవాలంటే ఫీజు రింబర్స్మెంట్ రాక చాలా ఇబ్బందులు అవుతుంది అలాగే కూడా చాలా ఇబ్బందులు పడతాను డిగ్రీ కాలేజ్ కావచ్చు పీజీ కాలేజ్ కావచ్చు చాలా ఇబ్బంది అవుతుంది అయినా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులంటే లెక్క లేదా అని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది ఎందో ఆందోళన విద్యార్థులు ఎన్నో ఆందోళన చేసినా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంతవరకు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు ఇది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక అన్ని హామీలు తుంగలు తొక్కడం జరిగింది విద్యార్థులను మోసం చేయడం జరిగింది దాదాపు బకాయిలే నాలుగు వందల కోట్ల బకాయిలున్నా ఇంతవరకుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయకపోవడం చాలా దురదృష్టగనం సిగ్గు చేయడానికి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థులంటే ఒక లేదు విద్యార్థులను చదువులు దూరం చేసే ఆలోచన ఉందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఖచ్చితంగా రానున్న రోజుల్లో వెంటనే పెండింగ్లో ఉన్న నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు విడుదల చేయాలని మేము భారత రాష్ట్రం నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు మీరు విద్యాశాఖ మీ దగ్గరే ఉంది కావున ఖచ్చితంగా ఆందోళన చేస్తున్నారు మొన్నటిదాకా మన తెలంగాణ రాష్ట్రంలో ఇంత ఇంతవరకు ఎప్పుడు జరగని రీతిలో వాళ్ళు డిగ్రీ కాలేజీలు స్వచ్ఛందంగా చేసుకున్న వాళ్ళకి ఏ హామీ ఇచ్చారు మళ్ళీ విద్యార్థులు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఓపెన్ చేయడం జరిగింది అయినా వాళ్ళు ఏదో విద్యార్థులకు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు వాళ్ళకి టీసీలు ఇవ్వాలన్నా యజమానులు ఖచ్చితంగా మీరు ఫీజు రింబర్స్మెంట్ కట్టిన తర్వాతనే ఇస్తామంటారు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పేద విద్యార్థులను బంగారు భవిష్యత్ దృష్టిలో పెట్టుకొని వెంటనే ఖచ్చితంగా విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది ఈ రా విద్యార్థులకు భారత రాష్ట్రానికి ఖచ్చితంగా అండగా ఉంటుంది వాళ్లకు ఫీజ్ రింబర్స్మెంటు విడుదలైనంతా పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు విద్యార్థులను ఆనాడు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు మీరు ఫీజు రింబర్స్మెంటు మేము అధికారంలో రాగానే ఫీజ్ రింబర్స్మెంట్ ఒకటే తాపలో మేము రిలీజ్ చేస్తా ఉన్నారు ఇప్పటికీ పద్నాలుగు నెలలు గడిచినా ఇంతవరకు మీరు ఏది రిలీజ్ చేసిన కానీ ఈ సందర్భంగా అడగడం జరిగింది ఇప్పటికైనా విద్యార్థులతో మీరు పెట్టుకోవద్దు విద్యార్థుల బంగారు భవిష్యత్తుతో ఆటలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా రానున్న రోజుల్లో విద్యార్థుల ఏందో విద్యార్థులు మీ మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయి ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంటు స్కాలర్షిప్లు ఉన్న పెండింగ్లు అన్ని విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లేకపోతే రానున్న రోజుల్లో బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా